హలో అందరికీ, ఇది ఈరోజు మినీ వ్లాగ్. ఈరోజు అమ్మవారి అవతారం వచ్చేసి శ్రీ కాత్యాయని దేవి. ఈరోజు మార్నింగే అమ్మవారికి వాటర్ వేయడానికి వెళ్తాం కదా టెంపుల్కి. వాటర్ వేసి వచ్చిన తర్వాత అయితే మా భవానీలు అయితే ఇక్కడ అమ్మవారి బొమ్మ పెట్టారు, విగ్రహం. అక్కడికి పూజ ఇక్కడ గుడికి అయితే మా భవానీలు ఇద్దరు వెళ్ళి రోజు కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నారు. నేను ఇంక మార్నింగే వెళ్ళి టెంపుల్కి వెళ్ళి పూజ చేసుకొని వస్తున్నాను కదా, ఇంకా వెళ్ళడం లేదు ఇక్కడికి. మా పిల్లలు ఇద్దరు వెళ్తున్నారు. ఇంకెక్కడ ఖాళీ ఉంటుంది, ఇంక టిఫిన్స్ చేసుకొని ఇంక ఇంట్లో పనులన్నీ ఉంటాయి కదా. అయితే ఈరోజు ఒక హాఫ్ అన్ అవర్ ఖాళీ ఉందని చెప్పి అమ్మవారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని వద్దామని అయితే వెళ్ళాను. నేను వెళ్ళేసరికి అయితే కుంకుమ పూజ అయితే జరుగుతుంది. ఇంకా కుంకుమ పూజ జరుగుతుంది కదా, నేను కూడా కూర్చున్నాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత అయితే మన రిలేటివ్స్ ఒకరైతే అమ్మవారికి నిమ్మకాయలు పట్టుకొచ్చారు దండ కూర్చుదామని. ఇంకా తనకైతే సాయం చేశాను. నాకు అమ్మవారికి సేవ చేసే అదృష్టం ఏ రకంగా వచ్చినా సరే నేనైతే మాత్రం వదులుకోను, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఆ రకంగా ఏమో ఆ దండ కూర్చడానికే అమ్మవారు ఈ రోజు నన్ను రప్పించుకుందేమో అని అనుకున్నాను. మొత్తం నిమ్మకాయలన్నీ వచ్చేసి కూడా టోటల్ ఎయిటీ వన్ వాళ్ళకి చెట్టు ఉందంట. అవి తెంపుకొని పట్టుకొని వచ్చారు అమ్మవారి కోసమని. ఈరోజు నన్ను అందుకే దేవుడు కానీ రప్పించుకున్నారేమో ఇలా మాల కుట్టడానికి. చూసారు కదా మాల ఎంత బాగా వచ్చిందో.